నీకేం తెలుసు అరుణాచలం గురించి? ఏం తెలియదా?
ఇప్పటికి ఇది రెండో ప్లేటు ఖతం పెట్టిండు.
గైస్ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. సో ఆల్ సెటప్ కనిపిస్తుంది, అక్కడ లగేజ్ అంతా ప్యాక్ అయింది. సో ఇంకా మా వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ ఇప్పుడు డైరెక్ట్ కాణిపాకం అనమాట. అక్కడ నుంచి వేలూరు కుదిరితే అక్కడ నుంచి అరుణాచలం. ఈరోజు డేట్ వచ్చేసి సెవెంటీన్త్ ఏప్రిల్. ఈరోజే కాణిపాకం వేలూరు రెండు కవర్ చేసుకొని నైట్ వరకు అరుణాచలం రీచ్ అవ్వాలని ప్లాన్. సో నైట్ రీచ్ అయ్యేసరికి ఎంత అయితే తెలియదు. రేపు మార్నింగ్ గిరి ప్రదక్షిణ అనమాట. సో ఇవన్నీ కవర్ చేసేద్దాం. మీకు టోటల్ జర్నీ మొత్తం చూపించబోతున్నా. Stay tune.
ఇక పెద్ద పుష్పం
ఈయన పెద్ద
ఇదే అనమాట మా గ్యాంగ్. సో ఇంకా ముగ్గురుతోటి గ్యాంగ్ వస్తుంది. వాళ్ళ వాళ్ళందరూ వస్తే స్టార్ట్ అయిపోతున్నాం ఇప్పుడు అనమాట.
తొట్టి గ్యాంగ్ కాదు, పెద్ద గ్యాంగ్.
ఇద్దరు వచ్చి చూడు, ఇంకొక ఆయన ఉన్నాడు. ఇదే మనం వెళ్ళబోయే కారు. లగేజ్ ప్యాక్ చేస్తున్నాం, అయిపోయింది ఇప్పుడే. All set. తీసుకొచ్చి నన్ను వెనకాల పడేశారు. మేమైతే జర్నీ స్టార్ట్ చేసే ముందు ఒక కొబ్బరికాయ ఒక గుమ్మడికాయ కొట్టడం జరిగింది. మా నాన్న కొట్టారు. సో ఇంకా జర్నీ మొదలు. కరెంట్లీ మనం శంషాబాద్ దాటి జేపీ దర్గా దగ్గర ఉన్నాం అనమాట. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో మధ్యలో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. సో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆపినాం ఇక్కడ. సో హరిహర హోటల్ టిఫిన్ చేయడానికి ఇక్కడ ఆపాము. రోడ్ పై సైడ్ హరిహర హోటల్ అని ఉంది. సో ఇక్కడ మనం లంచ్ టిఫిన్ చేసుకొని నెక్స్ట్ జర్నీ మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మేము యాగంటికి వెళ్ళబోతున్నాం అన్నమాట.
ఇప్పటికి ఇది రెండో ప్లేటు ఖతం పెట్టిండు.
ఇప్పుడే టిఫిన్ కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ యాగంటికి వెళ్ళబోతున్నాం. సో ఈ బుజ్జి దగ్గర మూడు టిఫిన్లు తిన్నారు ఈ బుజ్జి.
చంప పగులుతా.
బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదే అన్నమాట. తుంగభద్ర నది ఇది.
మస్తు ఉంది కదా.
బాగుంది దేవుడు, బాగుంది తండ్రి.
అరుణాచలం అనగా గుర్తొచ్చేది ఏంది నీకు? నీకేం తెలుసు అరుణాచలం గురించి?
ఏం తెలియదు.
ఏం తెలియదా?
నిన్లే అసలు.
ఏ దేవుడు ఉంటాడు అది కూడా తెలియదా?
ఆహా, శివుడు.
శివుడేనా?
ఆ, శివుడే ఉంటాడంట ఆడ. తీసుకున్నాం.
యాగంటి పదహారు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి, ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో.
కాయలు ఇక్కడే ఉన్నాయి, కొబ్బరికాయలు.
గైస్ యాక్చువల్గా యాగంటి టెంపుల్కి వెళ్ళాలంటే బనగానపల్లి నుంచి రోడ్ అనేది చాలా బాగుంది. కానీ మేము హైదరాబాద్ నుంచి రావడం వల్ల గూగుల్ మ్యాప్స్ వేరే రూట్ చూపించింది. ఇది అసలు ఒక ఊర్లోకి తీసుకెళ్ళి గల్లీలోకి తీసుకెళ్ళి ఎటేటో తిప్పుకుంటూ మమ్మల్ని తీసుకెళ్ళింది. మీరు ఒకవేళ ఉంటే లోకల్స్ని అడుక్కుంటూ వెళ్ళండి, కొంచెం ఇలా మాలాగా స్ట్రెస్ అవ్వకుండా ఉంటారు.
ఆడ ఫోటో బాగుంటుంది.
మేము ఘాట్ రోడ్ నుంచి రావడం వల్ల ఇలా వ్యూ అనేది కుదిరింది. మంచి వ్యూ ఉందన్నమాట ఘాట్ రోడ్ పై నుంచి టెంపుల్ వ్యూ.
టెంపుల్ దగ్గరలో టోల్ గేట్ ఉంది. సో అమౌంట్ పే చేయాలి. కార్ అయితే ఎంత ఎంత
అరవై రూపాయలు అంట. కార్ అయితే అరవై రూపాయలు, బైక్ అయితే
గుడి ఎన్ని గంటలకి ఇప్పుడు క్లోజ్ ఉందా?
ఒంటి గంట క్లోజ్ అవుతుంది, తొందరగా పోండి.
లోపలికా? బైక్ అయితే ఎంత టోల్? బైక్ అయితే ఫ్రీ అంట.
నేను యాగంటి క్షేత్రం దగ్గర ఉన్నాను. బ్యాక్గ్రౌండ్ మీకు వెనక కనిపిస్తుంది కదా. సో స్టార్టింగ్ స్టార్టింగ్లో ఇలా టాయిలెట్స్ కనిపిస్తున్నాయి. నా వెనక షాప్స్ ఉన్నాయి. వెనక బ్యాక్గ్రౌండ్ సూపర్ ఉంది చూడడానికి, వైబ్ ఫీలింగ్ వస్తుంది. సో ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మొత్తం ఏమేమి ఉన్నాయో చూద్దాం, ఎక్స్ప్లోర్ చేసేద్దాం. మొత్తం పార్కింగ్ ఉంది ఇక్కడ. బ్యాక్గ్రౌండ్లో మీకు అక్కడ ఏదో గుహలు కనిపిస్తున్నాయి, అందులోకి వెళ్ళి ఏముంటుందో మరి నాకు తెలీదు, చూడాలి ఏముంటుందో.
పుష్ప మూవీ షూటింగ్
పుష్ప మూవీ, జయమ్మ దగ్గర ఇట్లాంటి చాలా కొన్ని వందల సినిమాలు ఇక్కడ షూటింగ్ అయినాయి. సో పాత సినిమాలలో చూస్తే ఆల్మోస్ట్ ఈ టెంపుల్ ఉంటుంది ఎక్కడ చూసినా మీకు అనిపిస్తుంది. అందులో రథం ఉంది అనుకుంటా, రెడ్ కలర్లో ఉంది కదా. అంతా జాతరలు ఉన్నాయి ఇక్కడ, చాలా పెద్ద షాప్స్ ఉన్నాయి ఇక్కడ.
షూటింగ్
జాతర బొమ్మలు అవన్నీ మీరు ఫైండ్ చేయొచ్చు ఇక్కడ. వావ్ భలే ఉంది టెంపుల్ మాత్రం అదిరిపోయింది టెంపుల్. ఇదైతే మీకు ఇక్కడ చెప్పులు పెట్టే స్టాండ్ ఉంది చిన్నది. సో ఇక్కడ ఏమో టోకెన్ కూడా ఇస్తుంది, పెట్టుకుంటే మీరు వచ్చినప్పుడు పెట్టుకోండి. ఇక్కడ దీనికి ఎదురుగా మనకి కాళ్ళు కడుక్కోవచ్చు. కాళ్ళు కడుక్కొని దర్శనం చేసుకుందాం మనం. టైం వచ్చేసి వన్ అవుతుంది. గుడి క్లోజ్ చేస్తారని తొందర తొందరగా వెళ్తున్నాం. దర్శనం త్వరగా దర్శనం చేసుకొని గుడి మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి. We have less time.
రా, నేను పరిగెత్తాలి అంతే ఇక. ఇదే అనమాట మనకు చాలా సినిమాల్లో షూటింగ్ జరిగింది. మీరు పాత సినిమాలలో ఇక్కడే ఎక్కువ షూటింగ్, బాగా షూటింగ్ జరిగేది ఇక్కడే.
నేనే రాజు నేనే మంత్రి.
నేనే రాజు నేనే మంత్రి కూడా ఇక్కడే జరిగిందంట. వావ్, ఇక దీపం పెట్టే సీను, జయమ్మ దేరల ఆనా అన్న సీన్ ఇక్కడే ఉంటది. వావ్, సో ఈ గుహ చూసే ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి ఉంటాడంట అందులో. సో ఇక్కడ టికెట్ టెన్ రూపీస్ తీసుకుంటున్నారు, ఫ్రీ దర్శనం ఏం లేదంట. సేవా టికెట్లు విక్రయ కేంద్రం ఇక్కడ ఎదురుగా మీకు గోపురం కనిపిస్తుంది. వచ్చాము, ఇప్పుడే ఎంటర్ అయ్యాం. తొందరగా వారా పండు వరకు.
ఊరుకాలా?
నంది పెరిగేది ఇక్కడే అనమాట. సంవత్సరం సంవత్సరం కొంచెం పెరుగుతూ వస్తుంది ఇక్కడ మనకి చూడొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఇదే నంది, నంది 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 బసవన్న.
టెంపుల్ లోపల మనకి ఫోటోగ్రఫీ అలో లేదు. టెంపుల్ నుంచి బయటకు రాగానే క్షేత్రపాలకుడు వీరభద్ర స్వామి దర్శనమిస్తాడు. దాని పక్కనే మీకు విశ్వనాథేశ్వర స్వామి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే మనం మార్కండేయ స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. సో టెంపుల్ పైన భాగం ఇలా చూ కనిపిస్తుంది అనమాట మనకు చూడ్డానికి.
ఇక్కడ కరుంగలి మాలలు మీకు మీరు కూడా ఇక్కడికి వస్తే కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఈ టెంపుల్ లోపల మనకు కరుంగలి మాలలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ఒకవేళ కొనాలనుకునేవారు టెంపుల్కి వచ్చిన వారు కొనొచ్చు, కానీ అవి ఒరిజినలా డూప్లికేటా అని మాత్రం నాకు తెలీదు.
కనిపిస్తున్నాయి కదా ఇవే.
ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో ఛార్జ్ చేస్తున్నారు కరుంగలి మాలలు.
లోపలి కోనేరు దగ్గరికి వెళ్తున్నాం. వావ్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు ఇక్కడ. వావ్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా వాటర్, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చూసారుగా నా వెనక కనిపిస్తున్నది. ఎవ్రీ ఇయర్ కొంచెం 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 పెరుగుకుంటూ పెరుగుకుంటూ కలియుగ అంతం ఇది ఎగిరి గంతేసి రంకేస్తుందంట. అప్పుడు కలియుగం అంతం అవుతుందంట. ఇదే అనమాట టెంపుల్ అది.
స్వామివారి లడ్డు ప్రసాదంగా ఉంది. లడ్డు ఒకటి ఫిఫ్టీన్ రూపీస్. సో ఇది ఈ టైమింగ్స్ కూడా గుడి ఓపెన్ ఉన్న ఉన్నప్పుడే ఇస్తారంట, గుడి క్లోజ్ ఉన్నప్పుడు ఇవ్వట్లేదు ఇక్కడ లడ్డూలు కూడా.
యాక్చువల్గా తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని మొదటగా ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతిష్ఠిద్దాం అనుకున్నారంట. అయితే స్వామివారి బొటనవేలు విరగడంతో సో ఆ ప్లాన్ అనేది మారి ఇప్పుడున్న తిరుపతిలో ప్రతిష్ఠించడం జరిగిందంట.
కొండని పర్లేదు, పడితే పడుతుంది పదా.
సో లోపల అయితే మనకు ఫోటోగ్రఫీ అలో లేదు, అందుకే నేను వీడియో తీయలేదు. సో నిజంగా వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడగానే దండం పెట్టాలనిపించింది.
వెంకటేశ్వర స్వామి అయిపోయిన తర్వాత పక్కన ఇంకొక గుహ ఉంది. ఈ గుహలో ఇంకా ఏముందో చూపిస్తాం మీకు. ఎదురుగా కనిపిస్తుంది, ఈ మెట్లు ఎక్కి వెళ్ళాలి మనం. గైస్ ఇదే ఎక్కువ అనుకుంటే ఇంకా లోపలికి చాలా ఉంది. చూడండి బ్యాక్గ్రౌండ్ ఎంత లోపలికి ఉందో, హైట్ చాలా ఉంది. ఏదో గుహలో, పెద్ద గుహలో వెళ్ళినట్టుంది, గుహలే అనుకో.
ఈ గుహలోనే అగస్త్య మహాముని తపస్సు చేశాడంట. సో పైనకి వెళ్ళినప్పుడు మనకు ఒక శివలింగం ఉంటుంది, దాన్ని దర్శనం చేసుకొని వెళ్దాం.
టెంపుల్ పక్కన మీకు ఒక హిల్ ఉంటుంది. సేమ్ చూస్తుంటే ఆంజనేయ స్వామి లాగానే కనిపిస్తుంది.
చెక్కనే కానీ ఇది చెక్క తెలియదు.
ఇగో ఇక్కడ మధ్యలో ఉంది చూడండి, ఇది సేమ్ ఆంజనేయ స్వామి లాగానే కనిపిస్తుంది.
చెక్కనే కానీ
మీరు వచ్చినప్పుడు దీన్ని అబ్జర్వ్ చేయండి.
ఇంకా నీళ్ళు.
గాయస్ కోనేరు కనిపిస్తుంది కదా, ఇక్కడ స్నానం చేస్తున్నారు. నీళ్ళు గలీజ్ గలీజ్ చేసిర్రు, మొత్తం తెల్లగా కనిపిస్తున్నాయి. దర్శనం అయితే అయిపోయింది. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఎదురుగా రైతు ఉమామహేశ్వర రైతు సంఘ నిత్య అన్నదానం జరుగుతుందంట ప్రతిరోజు ఇక్కడ.
మనం
ఇలా రెండు మూడు ఉన్నాయి ఇక్కడ టెంపుల్ దగ్గరలో.
అరే ఎన్ని డబ్బులు పెట్టి పేపర్లు అవి కొనుక్కో.
సో ఇక్కడ మీరు వచ్చినప్పుడు నిత్య అన్నదానం చేసుకోవచ్చు. ఇక్కడ ఉంటే మనకు వాటర్ తాగడానికి చాలా మినరల్ వాటర్ కూడా ఉన్నాయి. సో ఇది మీరు వచ్చినప్పుడు యూజ్ చేసుకోండి. అన్నదానం జరిగే ప్రదేశం ఇదే. మనకైతే ఇక్కడ అన్నదానం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు పెడతారు. సాయంత్రం అయితే ఏడున్నర నుండి ఎనిమిదిన్నర వరకు ఉచితంగా అన్నదానం చేస్తారంట. మీరు ఎవరైనా ఈ టైంలో వస్తే ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేసి వెళ్ళండి అన్నదానం సత్రంలో. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి అండ్ ఇంకెవరు ఉంటారు, వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే లోపలికి ఉంటుందంట. టైం లేకపోవడం వల్ల నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను. మీరు వచ్చినప్పుడు అయితే కవర్ చేయండి. ఇక్కడ రాళ్ళు చూడండి ఎంత న్యాచురల్గా అసలు ఏదో పెయింటింగ్ చేసినట్టే ఉన్నాయి, అక్కడక్కడ పెట్టినట్టు భలే అనిపిస్తుంది చూస్తుంటేనే. అసలు ఏదో అక్కడక్కడ అమర్చినట్టు ఒక్కొక్క రాయి భలే షేప్లో పెట్టినట్టు ఉంది అసలు అది.
యాగంటి నుండి మనం బనగానపల్లి, రవ్వలకొండ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరికి వెళ్తున్నాం. యాగంటి నుండి అయితే మనకి బనగానపల్లి గ్రామం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది.
యాగంటి నుండి బనగానపల్లి వచ్చినాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, వీరబ్రహ్మేంద్ర స్వామి గరిమిరెడ్డి అచ్చమాంబ వారి దేవస్థానం అంట. బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఇదే చింతమాను మఠం అంట, బనగానపల్లి, కర్నూలు జిల్లా. టెంపుల్ ఇలా ఉంటుంది మీకు. బ్రహ్మంగారు ఆ కాలంలో అచ్చమ్మ గారి ఇంట్లో ఉన్నప్పుడు ఆవులను కాసినప్పుడు వాళ్ళ ఇల్లు అంట ఇది, అచ్చమ్మ ఇల్లు అంట. సో ఇక్కడ గుడి కట్టడం జరిగింది.
గైస్, అచ్చమాంబ గారి ఇల్లు అయితే రీడెవలప్ చేయడం జరిగింది. సో అండర్ గ్రౌండ్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. లోపల మనకి ఆ కాలంలో జరిగిన ఫోటోలు అండ్ సన్నివేశాలను చిత్రీకరించి విగ్రహాల రూపంలోను డ్రాయింగ్స్ రూపంలోను పేర్చడం జరిగిందనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇల్లు అయితే. కిందికి అసలు ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాకుండా వెళ్తున్నాం అనమాట. మీరు ఖచ్చితంగా బనగానపల్లి వస్తే ఈ ప్లేస్ మాత్రం విజిట్ చేయండి. గైస్, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసిన గుహ మనకి బనగానపల్లి గ్రామం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది.
రోడ్డు మాత్రం అస్సలు బాగాలేదు రవ్వలకొండ.
ఆ ఊరు వచ్చేసి రవ్వలకొండ.
మనం ఎక్కడ ఉన్నామంటే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి అయితే వచ్చాము. సో ఆయన ఇక్కడ ఆవులను కాసుకుంటూ సీక్రెట్గా ఒక గుహలో కాలజ్ఞానం రాసేవాడంట తాటాకుల మీద. ఇదే ఆ ప్లేస్. ఈ విలేజ్ నేమ్ వచ్చేసి రవ్వలకొండ. ఇలా కనిపిస్తుంది అనమాట మనకి బ్యాక్గ్రౌండ్. చూద్దాం మనం. సో ఇక్కడ మనకు జంట నాగుల విగ్రహాలు కనిపిస్తాయి. ఇక్కడ ఒక గుడి ఉంది, బాలబ్రహ్మ గారి ఆలయం.
ప్రదేశాలు ఏమున్నాయి అసలు ఈ కొండ చింతమని మఠం పోయి వచ్చారా?
పోయి వచ్చినాం పోయి వచ్చినాం.
ఆగండి. అయితే బ్రహ్మం గారు పాపాగ్ని మఠం నుంచి పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేశ పర్యటన చేసుకుంటూ చేసుకుంటూ ఈ బనగానపల్లికి వచ్చారంట. అలా ఇక్కడికి వచ్చి గరిమిరెడ్డి అచ్చమ్మ వాళ్ళ ఇంట్లో గోవులు కాపరిగా ఉంటూ ఆ గోవుల్ని తోలుకొని రోజు ఉదయం పూట గోవుల్ని తోలుకొని సర్ది కట్టుకొని ఇక్కడ కొండ మీదకి వచ్చేవాడు. అలా వచ్చినప్పుడు ఈ మర్రి చెట్ల కింద గోవుల్ని కూర్చోబెట్టి వాటికి రక్షణగా చుట్టూ గీరగీసి ఇక్కడ నుంచి ఒక పది అడుగుల దూరంలో ఆ చివరిలో ఒక తాటి చెట్టు కనిపిస్తే ఆ తాటి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గృహ కనిపించింది ఆయనకి. ఆ గృహలో కూర్చొని తపస్సు చేసేవాడు. అయితే మొట్టమొదటిసారిగా గృహలోకి వెళ్ళాక ఆయన కింద నుంచి పైకి రావడం వల్ల కాళ్ళు చేతులు కడుక్కోవాలి, మొహాన్ని కడుక్కోవాలి, లేదా స్నానం అన్న చేయాలి. కానీ అక్కడ నీళ్లు లేకుంటే ఆయన చేతిలో ఉన్న కర్రతోటి ఆ గృహలోనే ఒక పక్క మట్టి తవ్వితే ఇంతే వెడల్పు ఇంతే లోతుతో ఒక గుంతలా చేసిండు. ఆ గుంతలోంచి నీళ్లు ఊరినాయంట.
ఆ నీళ్ళలోనే స్నానం చేసుకొని ఆ నీళ్ళని దాహం తీర్చుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ గృహలోనే కూర్చొని చీకటి పడ్డ తర్వాత పడే సమయంలో గోవుల్ని తీసుకుని వెళ్ళిపోయేవాడు. అట్లా ఆ బ్రహ్మంగారు ఆ నీళ్లు ఎట్లయితే ఆయన నేలను తవ్వాడో మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి. అవి కూడా ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా మీకు? పాతాళ గంగ తెలుసా? ఎక్కడుంది పాతాళ గంగ?
శ్రీశైలం.
శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగని బ్రహ్మంగారు తన మహిమ చేత తెప్పించుకున్నాడు. అది ఆ అమ్మవారి నీళ్ళే ఇక్కడికి వచ్చేది. ఆ ఆ గృహలో రోజు ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం గోవులు తోలుకు వెళ్ళిపోయేవాడంట. అట్లా రోజు ఇదే పని చేస్తూ ఉంటే ఒక గ్రామస్తుడు చూసి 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 అచ్చమ్మ చెప్పాడు.
హ్మ్.
చెప్పేసరికి అచ్చమ్మ ఏం చేసింది, మరుసటి రోజు ఉదయం బ్రహ్మంగారికి సర్దిగట్టి రోజు ప్రేమ పంపించినట్టే గోవులు ఇచ్చి పంపించింది. ఆయన అదే రోజు వచ్చి ఆ రోజే కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టాడు. ఆ కాలజ్ఞానం రాయడానికి ఆ గృహలోకి వెళ్ళిన తర్వాత ఆయన దగ్గర ఏవి దొరకకపోతే బయట తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ తాటాకులు అందకపోతే తాటి చెట్టును అడిగారంట, తాటాకులు ఇవ్వమని. ఆ చెట్టు మొత్తం వంగి ఆయనకి ఆకులు తెంపుకునే విధంగా సహాయం చేసిందంట. ఆ ఆకులు తెంపుకొని గృహలోకి వెళ్ళిపోయి స్నానం చేసుకొని ఒక రాయి మీద కూర్చొని ప్రశాంతంగా కాలజ్ఞానం మొదలుపెట్టాడు. అలా రాసుకుంటూ రాసుకుంటూ ఆయన ఆయన ధ్యాసలో ఆయన ఉంటే అచ్చమ్మ వెతుక్కుంటూ వెతుక్కుంటూ కొండ మీదకి వచ్చిందంట. ఆ కొండ మీదకి వచ్చి మొత్తం ఈ కొండ ప్రదేశంలో ఎక్కడ చూసినా ఈ చెట్టు కింద ఆవులు కనబడుతున్నాయి, ఆ ఇంట్లో ఉన్న గోవులు ఇక్కడ కనబడుతున్నాయి. ఆ గోవులు చుట్టూ తిరిగి చూస్తే గీత కనబడిందంట. ఈ మనిషి ఎక్కడ పోయిండా, ఈ మనిషి ఎక్కడ పోయిండా అని చెప్పేసి ఆ పిల్లవాడి కోసం ఎత్తుక్కుంటూ ఎత్తుకుంటూ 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 ఆ చెట్టు దగ్గరికి వెళ్ళంగానే గృహ కనిపించింది. ఆ గృహలోకి వెళ్ళిన తర్వాత చిమ్మ చీకట్లో బ్రహ్మంగా నా బ్రహ్మంగారి కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ నిశ్శబ్దంగా అడుగు అడుగేసుకుంటూ లోపలికి వెళ్తుంటే ఒక రాయి మీద ఐదు పడగల పాముతోటి బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసుకుంటూ ఇట్లా కనిపించిందంట.
ఆహా!
ఆనాడు గరిమిడి అచ్చమ్మవారు స్వామివారిని ప్రత్యక్షంగా పరోక్షంగా సాక్షాత్కారంగా చూసింది ఈ అవతారంతో. అందుకే మొట్టమొదటిసారిగా ఎవరైతే ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని రెండు కళ్ళు నిండుగా చూసుకొని మనసులో భక్తితో ఆ గృహలోకి వెళ్తారో ఆయన కూర్చున్న ప్రదేశాన్ని చూస్తే వాళ్ళు కూడా అట్లా కనిపిస్తున్నారు. ఈ నేల మహిమ అట్లాంటిది. అందుకే ముందుకు రమ్మంది. అయితే బ్రహ్మంగారు అక్కడ కాలజ్ఞానం రాసిన రాసిన చోట ఆయన కూర్చున్న చోట ఆ అచ్చమ్మ వారికి రా స్వామివారి పాద పాదాలు దొరికినాయి. పాదుకలు అదిగో
ఆహా!
బ్రహ్మంగారి పాదుకలు. అంత పాతకాలం నాటి పాదుకలు కాబట్టి అంత పాత కనబడుతున్నాయి. అయితే మరి బ్రహ్మంగారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకి ఆ గృహ ఎట్లా దొరికింది?
మహిమ ఎట దొరికిందా భగవంతుని తెలుసు.
ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆ గృహలోకి వెళ్ళడానికి ఆ గృహ ఎట్లా దొరికింది తెలుసా? బ్రహ్మంగారి కంటే ముందు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఏం చేసేవారు అంటే ఈ కొండ ప్రాంతానికి వచ్చేవాళ్ళు. ఈ కొండని ఏమని పిలుస్తారు? రవ్వల కొండ అంటారు. రవ్వల కొండ అంటే తెలుసా మీకు? రవ్వలు అంటే తెలుసా అసలు?
తెలియదు.
తెలుసా? తెలీదా?
తెలియదు.
రవ్వలంటే రాయలసీమ యాసలో వజ్రాలని రవ్వలంటారు. మరి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు మన దేశానికి వచ్చి ఆ ఆ కాలంలో ఖనిజాలు తవ్వు మన దేశం నుంచి ఖనిజాలు తవ్వుకొని పోయింది వాళ్ళే. ఆ రోజుల్లో ఈ కొండ ప్రాంతానికి వచ్చి వాళ్ళ వజ్రాల కోసం ఈ కొండను తవ్వారంట. అలా తవ్విన చోట ఆ మట్టి తీసుకొచ్చుకొని అది ఆ రూమ్లో పోసుకొని జల్లెడ పట్టేవారంట. అలా జల్లెడ పడితే అందులో వజ్రాలు దొరికితే ఆ వజ్రాలని వాళ్ళ దేశానికి తీసుకెళ్ళడానికి అప్పట్లో రవాణా మార్గం లేక, ఏ బస్సులు లారీలు లేక ఆ గృహ తవ్వుకొని లోపల పద్నాలుగు సొరంగాలు చేశారంట. ఇప్పుడు ఆ పద్నాలుగు సొరంగాల్లో యాగంటి, మహానంది, అహోబిలం, శ్రీశైలం, తిరుపతి ఇలాంటి పుణ్యక్షేత్రాలను తిరగవచ్చు
ఆ గృహలోకి వెళ్ళి.
గృహలోకి వెళ్ళి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆ కొండ ప్రాంతాలన్నీ మైనింగ్ అవి జరుగుతున్నాయి కాబట్టి ఎప్పటివో కాబట్టి రాళ్ళు పడిపోయి మట్టి పడిపోయి మొత్తం కూడుకుపోయినాయి. కాకపోతే బయట నుంచి చూస్తే దారులు కనబడతాయి, మీరు అక్కడికి వెళ్ళాక అన్నీ కనబడతాయి. అట్లా వాళ్ళు ఇక్కడ నుంచి వజ్రాలు తీసుకొని వెళ్ళేవారు కాబట్టి ఆ పద్నాలుగవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం వరకు ఇక్కడ ఉన్నారంట వాళ్ళు. పదహారవ శతాబ్దంలో బ్రహ్మగారు వచ్చారు. ఆయన మహిమ గృహలో ఎప్పుడైతే అచ్చమ్మ చూసిందో ఆమె పోయి బనగానపల్లి గ్రామస్తులు చెప్పిందంట. నా దెబ్బతో వీళ్ళు పారిపోయారు.
ఇక్కడ కనిపిస్తున్నది మనకి బ్రిటిష్ వారి కాలంలో రవ్వలు కడిగిన తొట్టి. అంటే వజ్రాలు వెతకడానికి వచ్చినప్పుడు జల్లెడ పడతారు కదా వజ్రాల కోసం, ఇదే అనమాట ఈ తొట్టి ఇదే అని ఇక్కడ చెప్తున్నారు.
జల్లెడ
సో చూడ్డానికి ఈ తొట్టి ఇలా ఉంది. ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ సెంచరీయా మరి ఇదా?
అది కాదు, రూమ్ లోపట
లోపు లోపలికి పోయి చూద్దాం రూమ్ మనకి ఏముందో. ఇక్కడ తాళం వేశారు. చూడ్డానికి ఒక చిన్న రూమ్ లాగా ఉంది. సో దీన్ని యూజ్ చేసుకున్నారేమో ఆ కాలంలో,
ఫోర్టీన్త్ శతాబ్దం.
ఫోర్టీన్త్ సెంచరీలో రూమ్ ఇదంట. సో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుడి, వీరబ్రహ్మ వీరప్పయ్య స్వామి గారి గుడి అంట.
ఈరోజేనా
ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది, పక్కన వీరబ్రహ్మేంద్ర స్వామి స్టాచ్యూ ఉంది.
ఇక్కడ
ఇక్కడ ఒక బావి ఉంది, చాలా ఓల్డ్ది, భలే కట్టారు మెట్లు కూడా. మనకి ఇక్కడ ఆవుల గోశాల కూడా ఉంది, మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. దీన్ని దాటుకొని కొన మనం కొంచెం ముందుకెళ్తే అక్కడ మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానం ప్రదేశం, గుహలో ఉన్న ఆ గుహలో రాసిన ప్రదేశం చూడొచ్చు అనమాట మనము. కాలజ్ఞానం రాసిన గుహ ఈ వే నుంచి వెళ్ళాలి మనం. సో అక్కడికి వెళ్ళి లోపల గుహలోని ప్లేస్ని మనం చూద్దాం ఇప్పుడు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా హిస్టరీ చూస్తే కదా. గుహ దర్శనంకి టికెట్లు ఇచ్చిస్తారంట, టెన్ రూపీస్ అంటే ఇక్కడ. ఇక్కడ కూడా మనం టెన్ రూపీస్ పే చేయాలి. సో ఇళ్ళకే పోవాలి ఇప్పుడు మనం, ఇందులోకి వెళ్ళాలి మనం గుహ.
బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్రదేశం ఇదేనే. చాలా లోపలికి ఉంది, నేను నార్మల్గా అనుకున్నా కానీ చాలా లోతు ఉంది ఇది. అయిపోయింది, ఇంకా లోపలికి ఉందా?
లోపలికున్నాయి ఇంకా.
ఈ నుంచే కదా దారులు ఉన్నవి. పద్దెనిమిది పుణ్యక్షేత్రాలకు దారి ఉందంటే ఇలా.
పోయాము ఒక పుణ్యక్షేత్రంకి
ఇక్కడ ఆక్సిజన్ తక్కువ ఉంటుందంట ఈ లోపల.
అయితే పోయాము. అవును బాబాయ్.
వీరబ్రహ్మం స్వామి గారు వావ్ భలే అనిపిస్తుంది. కొంచెం ఆక్సిజన్ కొంచెం తక్కువ ఉంటుంది. మొత్తం అసలు మనిషి నిలబడేంత స్పేస్ కూడా లేదు ఇక్కడ, వంగి వెళ్ళాల్సిందే ఇక్కడ కూడా. మొత్తం రాయి పైన కూడా రాయి ఉంది అసలు. ఆ కాలం ఎట్లా ఇటు నుంచి వెళ్తే మహానందికి వెళ్తుందంట దారి, ఇటు వెళ్తే యాగంటికి, ఇటు వెళ్తే స్వామివారి కాలజ్ఞానం రాసిన స్థలానికి వెళ్ళొచ్చంట, ఇటు వెళ్తే అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన ప్రదేశం ఇదే అంట.
ఇప్పుడు అక్కడ అక్కడ
గైస్ చాలా చాలా బాగా అనిపిస్తుంది. మీరు బనగానపల్లి ఏరియా దగ్గరలోకి వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి ప్లేస్.
సో మనకి ఇంకా అసలు లెక్కలేనన్ని దారులు ఉన్నాయి ఇక్కడైతే. పద్నాలుగు పద్దెనిమిది పుణ్యక్షేత్రాలు ఎటు చూసినా సొరంగాలే ఉన్నాయి. అసలు ఏ దారి ఎటు పోతుంది. ఇక తాటి చెట్టు ఉండే స్థలం అంట ఇక్కడ ఇక్కడ ఉండేదంట, ఇటు సైడ్ ఉండేదంట. మరి అప్పట్లో తాటి చెట్టును వంచి తాటాకుల మీద రాశారు కదా.
గవే గబ్బిలాలు.
ఇదే ప్లేస్. అసలు ఎన్ని సొరంగాలు ఉన్నాయో, లోపలనే ఎన్ని దారులు ఉన్నాయో అర్థం కావట్లేదు.
తాటి చెట్టు ఉండే స్థలం ఇదేనంటరా.
గట్టెడికి పోతాము, లైట్ పెట్టారుగా. ఇటు మొత్తం ఇదొక సొరంగం, ఓ అమ్మ ఇదొక సొరంగం.
ఇది కూడా కూలిపోయిందిరా.
అసలు ఎన్ని సొరంగాలు ఉన్నాయి సార్ ఇక్కడ. అసలు ఏ దారులు అసలు ఎట్లా ఏర్పడినవి, ఎవరు తవ్విరు ఏం అర్థం కావట్లేదు. దేవుడే తవ్వకుండా మరి
దేవుని మహిమ. చలో
ఇళ్ళకెళ్ళి ఆల్రెడీ పోయారు, బురద ఉంది. ఇక వర్షాకాలం తడి తడి అవుతుంది వీళ్ళకు, మొత్తం బురద బురద అయింది. అంటే లోపలికి పోయారు ఆల్రెడీ చాలా మంది.
అక్కడ దాకా పోయించారు డెడ్ అయిన వరకు.
ఇది అండి బనగానపల్లి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం రాసిన ప్రదేశం రవ్వలకొండ. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఒకసారి మీరు హిస్టరీ చూసుకుని రండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు.
అసలు రావద్దు అనుకున్నాము, రాకపోయి అంటే చాలా ఫీల్ అయ్యేవాళ్ళం మేము. చాలా బాగుంది, మస్ట్ అండ్ should place అనమాట ఇది. రవ్వలకొండ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఆయన జీవనం చేసిన ప్రదేశం, కాలజ్ఞానం రాసిన ప్రదేశం అన్నమాట. బాగుంది గైస్. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది, నిత్యాన్నదానం అంట పెడతారంట. మీరు వచ్చినప్పుడు ఇక్కడ కూడా మీరు అన్నదానంగా తినొచ్చు ఇక్కడ. గైస్, రవ్వలకొండ అయితే విజిట్ చేసి మేము డైరెక్ట్ అరుణాచలానికి బయలుదేరాము. ప్లాన్లో కంప్లీట్ చేంజెస్ వచ్చాయి. సో మధ్యలో నైన్ థర్టీ కల్లా హోటల్ దగ్గర ఆగి డిన్నర్ చేసుకున్నాము. మళ్ళీ అక్కడి నుంచి అరుణాచలానికి బయలుదేరాము మేము. సో ఈ వీడియో డే వన్ ఇంతవరకు అయిపోయింది. డే టూలో అరుణాచలం ఎలా ఎక్స్ప్లోర్ చేసామని చూపిస్తాము.